పరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటి క్యాంపెయిన్కి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వస్తున్నారు. మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఏం
సార్, ఒకటి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా ఈరోజు స్టార్ట్ చేస్తాం. ఈరోజు లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో తిరగడం జరుగుతుంది. లోకేష్ గారు తిరుగుతుంటే ఆ ప్రజల మొహాల్లో కనిపించే ఆనందమే ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఎంతవరకు చేసింది, ప్రజలకు ఏమి చేసింది అనేది మనం తెలుసుకోవచ్చు అండి. కాబట్టి సంవత్సరంలో సుపరిపాలన చేస్తున్నారు, చేస్తారు కూడా.
ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది?
సార్, అక్కడ మంగళగిరిని రాబోయే 2-3 సంవత్సరాల్లో దేశం మొత్తంలో ఉన్న నియోజకవర్గ ప్రజలు కూడా ఒక మంగళగిరి వైపు చూసే విధంగా లోకేష్ గారు తయారు చేయబోతున్నాడు. మంగళగిరికి సంబంధించి భూగర్భ డ్రైనేజీ, భూగర్భ గ్యాసు, భూగర్భ వాటరు, భూగర్భ కరెంటు, ఈ మొత్తం కూడా టోటలీ భూగర్భానికి సంబంధించి పడుతున్నాడు. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఏ విలేజ్ చూసినా సరే అంతర్గత రోడ్లు వేయటం జరుగుతుంది, సిమెంట్ రోడ్లు అయితే అవుతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించడం జరుగుతుంది. అలాగే శ్మశాన వాటికల్లో ఎస్సీ, బీసీ, ఎస్సీలది, హిందువులది, ముస్లింలది యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారండి. మంగళగిరి నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు ఏమేమి చేస్తున్నాం అనేది మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మీకు వర్క్ ప్రోగ్రెస్ అనేది ఎక్కడెక్కడ కంప్లీట్ అయినాయి, గ్రౌండ్ వర్క్ ఉన్నది, వర్క్ ప్రోగ్రెస్ అనేది మీరు ఇప్పుడు వెళ్ళినా సరే అక్కడ చార్ట్ మీద ఉంటుందండి, అది మీరు చూసుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఎక్కడెక్కడ రోడ్లు సిమెంట్ రోడ్లు ఎక్కడ అవసరమైతే అక్కడ చేస్తున్నారు, అలాగే తార్ రోడ్లు ఎక్కడ అవసరమైతే చేస్తున్నారు. అలాగే ఏఎంసీ మార్కెట్ యార్డ్ ద్వారా లింక్ రోడ్లకు సంబంధించి శాలలోకి వెళ్ళడానికి తార్ రోడ్లు నిర్మించడం జరుగుతుంది.
ప్రజలందరూ కూడా అనేక అభివృద్ధి అనేక పథకాలు అందుకుంటున్నారు. అలాగే ప్రతి చోట కూడా అభివృద్ధి జరుగుతున్నట్టు కూడా మీరే అనుకుంటున్నారు. కానీ ఈ గడిచిన ఏడాదిలో ఎటువంటి ఇచ్చిన హామీలు ఏది కూడా నెరవేర్చలేదు. కాబట్టి సో ప్రజల వద్దకి ఈ ఏడాది కాలంలో మోసం చేసిన ప్రజలను మోసం చేసిన తీరుని ఎండగట్టడానికి కూడా మరి వైసీపీ నాయకులందరూ కూడా వస్తున్నారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే పేరుతో. మరి ఏ విధంగా రిసీవ్
సార్, ఒకటి మేము సూపర్ 6 ఎలక్షన్ ముందే సూపర్ 6 అని జనాలలోకి వెళ్ళాం. సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ చేసే రేపు 29/2029లో ఓట్లు ఆడడానికి వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి లాగా మేము మాయ మాటలు చెప్పం. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏమన్నాడు, నేను మద్యపాన నిషేధం చేయకపోతే మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడగనన్నాడు. కానీ మద్యపాన నిషేధం చేశాడా? చేయలేదు. మేము అలా కూటమి ప్రభుత్వం మాట తప్పే ప్రభుత్వం కాదు, ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తుంది.
జగన్ పాదయాత్ర చేయనున్నట్లు మరి వార్తలు వస్తున్నాయి. ఆయన కూడా చెప్పడం ఏ విధంగా మరి రెండో పాదయాత్ర 2.0తో మరి రాజకీయాలు ఎటువంటి మార్పు చెందే అవకాశం రాష్ట్రం?
సార్, జగన్మోహన్ రెడ్డి అనే క్యాండిడేట్ పాదయాత్ర చేసినా, పొరలు దండాలు పెట్టినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి అనే అతన్ని నమ్మడానికి వీలుగా లేరు. అతని ద్వారా మోసపోవటానికి ఇంకోసారి సిద్ధంగా లేరు.
ఓకే, రాష్ట్రం ఈ రాబోయే 4 ఏళ్లలో ఏ విధంగా మరింత అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి?
సార్, ఒకటి బాబు గారు ఆ రోజు చెప్పారు, సూపర్ 6 అనేవి మేము ఇంప్లిమెంటేషన్ చేసి వెళ్తాము. యువతకు ఉద్యోగాలు కానీ, పెన్షన్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ప్లస్ ఒకటి డెవలప్మెంట్ చూపించి యువతకు ఉద్యోగం అనేది మా యువకిషోరం నారా లోకేష్ గారు ఎన్ని కంపెనీలు తెచ్చారు చూశారు కదా సార్ మీరు. వైసీపీ గవర్నమెంట్లో కంపెనీలన్నీ పారిపోయినాయి. ఏంటంటే వీళ్ళకి కమిషన్లు ఎక్కడ ఇవ్వాల్సి వచ్చింది, పదివాడు బెదిరించేవాడు, ఎంపీ బెదిరించేవాడు, ఎమ్మెల్యే బెదిరించేవాడు, మంత్రి బెదిరించేవాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. యూజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో ప్రతి ఒక్క కంపెనీని ఇక్కడ తీసుకొచ్చి యువతకి ఏ రకంగా ఉద్యోగాలు కల్పించాలన్న ఉద్దేశంతోనే మా లోకేష్ గారు వెళ్తున్నారు. కాబట్టి రాబోయే 3-4 సంవత్సరాల్లో అన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఏపీ వైపు తిరిగి చూసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా సమిష్టి కృషితో ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ చేస్తారనేది పూర్తి నమ్మకం మాకు కాదండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. కాబట్టి ఆ ప్రజలకు ఉన్న నమ్మకాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది.